నీ బ్రతుకులో ఎదురయ్యే ప్రతి శ్రమ దేవుడు ఎందుకు అనుమతించాడో తెలుసా? శ్రమలలో నిన్ను నాశనం చేయటానికి కాదు. ఒక రోజు రాబోతుంది, తప్పకుండా ఆ శ్రమ నుండి నా దేవుడు విడిపించబోతున్నాడు. మరి ఎందుకు అనుమతించాడో తెలుసా? నీ జీవితంలో దేవుడు చేసిన కార్యం రాబోయే కాలాలలో నీ పిల్లలకు నువ్వు సాక్ష్యం చెప్పాలని, సాక్ష్యం చెప్పాలని. నాన్నా, ఒకప్పుడు నా బ్రతుకులో ఎంత కష్టం వచ్చిందిరా, ఆ ప్రాణ బాధలు ఆవరించినప్పుడు చావాలో బ్రతకాలో అర్థం కాలేదురా, ఏసయ్య పాదాలు పట్టుకున్నానురా, ఏసయ్య పాదాల దగ్గర ఏడ్చానురా, అట్లా కన్నీళ్లు కార్చటాన్ని బట్టి మరణంలో నుండి జీవానికి దాటించాడురా. నీ బ్రతుకులో నీకేదైనా కష్టం వస్తే ఏసయ్య పాదాలు పట్టుకోరా, నన్ను విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపిస్తాడని నీ పిల్లలకు నీ బ్రతికే ఒక సాక్ష్యంగా ఉండాలని సాక్ష్యం కొరకే నీకు శ్రమను అనుమతించాడు. ఈరోజు నీకు అనుమతించిన ప్రతి శ్రమ రేపటి దినాన దేవుడు సాక్ష్యంగా మార్చబోతున్నాడు.